హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, ఇద్దరు ముగ్గురికి షేర్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూసే ముందైతే ఒక లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడైతే ఇంకా మార్నింగ్ నుంచి వీడియోస్ ఏం తీయలేదనమాట, షార్ట్స్ అప్లోడ్ చేశాను. ఆ తర్వాత ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేశానండి. ఇక్కడ నేను నైట్ వండిన చికెన్ కర్రీ ఉందన్నమాట, దాన్ని వేడి చేసిన. ఇంకా పప్పు చేసా, పాలకూర పప్పు. పాలకూర మొన్న కూరగాయలు అంటే పాలకూర అమ్మే అక్క వచ్చిందనమాట. తీసుకోరా రేపు రావడం లేదు నేనంటే సర్లే అని చెప్పేసి 2 పాలకూర కట్టలేదు తీసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా మరి అక్క రాకపోతే ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటా, వస్తూనే ఉంటారు డైలీ. కానీ ఇంకా నేను కడుపుతో ఉన్నప్పటి నుంచి ఆ అక్కే అలవాటు అనమాట నాకు.
సో ఇక్కడైతే పప్పులోకి అప్పడాలు
వేపించాను. ఇంకా చల్లమిరపకాయలు కూడా వేపాను అనమాట. పిల్లలకి అవేమి ఇవ్వలేదు, అప్పుడు ఒకటే ఇచ్చా, తింటున్నారు. మా పాప మాత్రం పూరీలు అద్దుకొని తిన్నట్టు అద్దుకొని తింటుంది పాలకూర పప్పులో. ఆమెకంటూ సపరేట్గా పప్పు తీస్తా కాబట్టి పక్కకి ఇంకా ఆ పప్పే వేసించా అనమాట. ఇంకా 4 ఆ టైం అనమాట.
ఇంకా 4 అవుతుంది.
మేమైతే మిర్యాలగూడ వెళ్తున్నాం. తమ్మేలు చూసే ఉంటారు ఆల్రెడీ మిర్యాలగూడ వెళ్తున్నామని. కార్కి షాక్ అబ్జర్లను ఇంకే బ్రేక్ ప్యాడ్స్ ఇంకేవి సమ్ నాకైతే పేర్లు అయితే కరెక్ట్ తెలియవు. నేనైతే అడిగైతే ఖచ్చితంగా చెప్తా. అది కూడా సపరేట్గా వీడియో తీసారనమాట, అంటే ఏమేమి తీసుకొని వచ్చాం వెళ్ళని చెప్పేసి. అయితే ఇక్కడ మిర్యాలగూడ అయితే వెళ్తున్నాము ఫ్యామిలీ అంతా కలిసి. ఒక్కడనే వెళ్తున్నా రాజు, ఫస్ట్ బైక్ మీద వెళ్తా మా ఫ్రెండ్ని తీసుకొని అని అన్నాడు. ఇంకా ఫ్రెండ్ ఎందుకులే మనమే సరదాగా వెళ్దానని చెప్పా. సరేలే అందులో అవి కూడా పట్టుకోవడానికి ఇబ్బంది అయిద్ది, షాక్ అబ్జర్లకు ఒకటి ఒక 7 కేజీలు 5 కేజీలు ఉంటే మళ్ళీ అవన్నీ హ్యాండిల్ చేయలేవడలే, కారే తీసుకొని పోదా అని అన్నాడు. సర్లే అని చెప్పేసి వెళ్ళి జస్ట్ డ్రెస్ మార్చుకొని అయితే బయలుదేరా అనమాట.
మా పాప
క్లిప్ కూడా పైకి పెట్టుకున్నా, అంటే మామూలుగా ఇంట్లో పెట్టుకుంటా కదా, ఇంట్లో ఉన్నప్పుడు అస్సలు జడేసుకోనండి నేనైతే. ఎందుకంటే నాకు రెడీ అయ్యేంత టైం కూడా ఉండదు యాక్చువల్గా. పని అంతా అయిపోయాక ఇంకా అప్పుడు జడ వేసుకుంటే వేసుకుంటా, లేకపోతే లేదనమాట.
అప్పుడు చూస్తే
అలానే వచ్చేసా, దువ్వాన్ని తెచ్చుకున్నాను అనమాట. మా పాపకు కూడా ఇంకా రబ్బర్ బ్యాండ్ ఒకటి పైకి పెట్టేసా కార్లోనే. ఇంకా లేట్ అయిపోతుంది రాజు, టైం అవుతుంది. అటు రోడ్డు అసలుకి కొంచెం ఎట్లయినా చీకట్లో వద్దు, ఫ్యామిలీతో వెళ్తున్నాం కదా, ఎర్లీగా పోయి ఎర్లీగా వద్దాని అనేసరికి నేను ఇంకా అలానే వచ్చేసిన. కార్లోనే జడేసుకున్నా, స్టెప్ జడేసుకున్నాను అనమాట. ఎదురుగానే అర్థం ఉంటుంది కదా. ఇంకా అంతవరకు అయితే ఇక మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, వెళ్తున్నాం అనమాట. కానీ నేనైతే మిర్యాలగూడ రోడ్ సైడ్ అంటే మిర్యాలగూడ వెళ్ళడమే ఫస్ట్ టైం అసలుకి. అంటే నాకు కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట, వెళ్తున్నా కదా.
నాకు
నేను ఎక్కువ ఊర్లేని తిరగం మేము, అంటే పెళ్ళిగా ముందు కూడా మాకు అంత ఉంటే అటు ఇటు వెళ్ళి వస్తుంటాం కానీ పక్క పక్కన ఊర్లే కానీ ఇలా లాంగ్ పోవడం వెళ్ళడం అలాంటివి ఏవి ఉండవు అనమాట. ఇంకా నేను మ్యారేజ్
ఇంకా మ్యారేజ్ అయ్యాకనే ఇంకా టూర్లోనే అటని ఇటని వెళ్తున్నా కానీ అసలు పెళ్ళిగా ముందుకి చాలా తక్కువ వెళ్ళే వాళ్ళం కాదు. సో ఇంకా నేను మా పాప అయితే చూడండి, ఎండ అంటే ఇప్పుడు ఈవినింగ్ అయింది కదా, ఎండ స్ట్రైట్గా కొడుతుంది మాకే. మా పాప ఇప్పుడు వెనక ఆడుతుంది, పర్లేదు బాగానే ఆడుకుంటుంది. నేనే ముద్దు అనిపించి రామ్మ అని తీసుకున్నా. ఇంకా అసలు కథ ఇంకా వెళ్ళట్లేదు. ఈ వెనక్కి వెళ్ళి కూర్చోండి, నేను వెళ్ళనని ఏడుస్తుంది అనమాట. ముందరనే కూర్చొని అవి ఇవి తీయడం అన్నీ తీసుకెళ్ళేస్తుంది మొత్తం డాష్ బోర్డ్లో ఉన్నవి కూడా.
ఇంకా ముందు
ఇక అలా తేడు తేడు చేస్తుందని చెప్పేసి పడుకోబెడతానని పడుకోబెడతంటే అసలు పడుకోవట్లేదు. ఇంకా అయితే చెల్లెని ముందుకు తీసుకురా అని హ్యాపీగా అలిగిండు. అలిగి చూడు ఎలా కూర్చున్నాడు పాపం. వాడిని ముందుకు రమ్మందాన ముందర కూర్చుంటే వాడు అస్సలకి అంటే ఉండడు అనమాట.
సరిగ్గా
ఎందుకంటే మిర్రర్లో నుంచి చూస్తుంటారు కదా, సైడ్ మిర్రర్లో నుంచి కరెక్ట్గా చూసే టయానికి అటు ఇటు కదులుతుంటాడు. 2-3 సార్లు అట్లా కోపగించుకున్నాడు అనమాట. కూర్చుంటే సరిగ్గా కూర్చోలేకపోతే వెనక్కి వెళ్ళి కూర్చొని అప్పటి నుంచి వెనకనే కూర్చుంటున్నాడు. ఇక కూర్చోబెడతానా మళ్ళీ సరిగ్గా ఉంటాడు ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేను మా పాప అయితే ఇట్లా శకలు చేస్తున్నాం. వాడు మాత్రం మళ్ళీ కూర్చున్నాడు. ఇది బ్రిడ్జ్ అని చెప్తున్నాడు ఇది. ఇంకా అందుకని వాడిని అయితే పట్టించుకోలేదు అనమాట. హ్యాపీ హ్యాపీ అని పిలుస్తాను, అస్సలు పట్టించుకోవట్లేదు. ఏడుపు మొహం పెట్టి చూస్తుండు. ఇంకేం కాదులే డాడీ అని చెప్పిన, సరేలే మమ్మీ అని కొంచెం ముందుకైతే జరిగి కూర్చున్నాడు. అంటే రెండు సీటు మధ్యలోకి జరిగి కూర్చున్నాడు అనమాట. కూర్చొని చూస్తూ ఉన్నాడు. ఎందుకు డాడీ అటు సైడ్ కూర్చొని చూడొచ్చు అంటే నాకు ఇలా చూడడమే ఇష్టం, ఎందుకంటే రెండు ఎదురంగా వస్తే నేను డాడీకి చెప్తా అంటే, ఎందుకురా డాడీకి కళ్ళు లేవారా, గుడ్డల కింద పింఛనిస్తున్నారా ఏమన్నా అంటే నవ్వుతున్నాడు అనమాట. ఇప్పుడు కొంచెం హుషారు వచ్చిందనమాట, నవ్వుతున్నాడు. ఇక మా పాప చూడండి ముసుగేసుకొని శకలు చేస్తుంది. ఏందమ్మా నిద్ర వస్తుందా అంటే నిద్రపోవట్లేదు, జస్ట్ అలా చున్నీ వేసుకొని చూస్తూ ఉందన్నమాట. నా కళ్ళల్లో ఎండబడుతుంది అన్నట్టు బిల్డప్ వేస్తుంది మా పాప. చూడండి ఎంత ముద్దుగా చూస్తుందో, బొద్దు మొహంది. మా పాప కరెక్ట్గా తింటే అలా ఉంటుంది అనమాట బొద్దుగా. ఒక్క రోజు 2 రోజులు తినకపోయినా ముఖం మొత్తం అసలు పీక్కొని పోయిద్ది అనమాట, చిన్నగా అయిపోతుంది. చూడండి సూర్యుడు కూడా పడుతున్నాడు అనమాట. నాకు భలే కనిపిస్తుంది. చూడు రాజు ఇక్కడ ఎలా పెట్టారో. ఇప్పుడు నైట్ ఎన్ని ఎన్ని జరుగుతాయి, అది కొంచెం తొందరగా కూడా తీయరు. అక్కడ ట్రాక్టర్ టైర్ బలిగిందో ఏదో అక్కడ రాళ్ళు పెట్టేసి ట్రక్ మధ్యలో వదిలేసారు అనమాట. అసలు ఎంత భయం ఏందంటే నేనైతే ఎంత భయపడ్డా. నేను హైదరాబాద్ పోయేటప్పుడు కూడా అంత భయపడలేదు నిజంగా, అంత ట్రాఫిక్ ఉన్నా. ఇక్కడ అసలు రోడ్ సైడే ట్రాక్టర్లు లారీలు ఎలా అంటే ఎలా వచ్చే వాళ్ళు అలా వస్తున్నారు. ఒక భయం కూడా లేదు ప్రాణం అంటే. ఎటు వచ్చేవాళ్ళు అటు వస్తుంటే అసలు ఏంది శాలేం అలా వస్తున్నారు అసలు ఏమన్నా అయితే అంటే. అందుకే రాజు నాకు మీరు వస్తా అన్నా సరే 1కి 2 సార్లు ఆలోచించిన ఈ రోడ్డు అసలు బాగోదు ఎందుకు అని అంటే ఇక్కడ మిల్లులు ఎక్కువ, లారీలు తిరుగుతాయి, వడ్లు ట్రాక్టర్లు తిరుగుతాయి, బాగా హెవీ లోడ్స్, పక్క పక్కనే రోడ్లు, ప్లస్ మెలికలు మెలికలు రోడ్లు అన్నమాట. టర్నింగ్స్ ఎక్కువగా ఉంటే ఎదురంగా వచ్చేటోళ్ళు కూడా ఆపడరు. నేను అందుకే ఫస్ట్ వాడిని తీసుకొని వద్దాం అనుకున్న ఫ్రెండ్ గాడిని, కానీ ఇంకా వద్దులే అవన్నీ కూడా మొయిలామని చెప్పేసి ఇంకా కార్లో వచ్చినాం. అయినా సరే మీరు వస్తా అంటే కూడా అందుకే ఆలోచించిన అంటుండు.
నిజంగా ఎన్ని టర్నింగ్లో మీరు ఎప్పుడైనా మిర్యాలగూడ వెళ్తూ ఉంటే కొంచెం చూసుకొని వెళ్ళండి. చాలా అంటే రష్ అనమాట ఫుల్గా. పక్క పక్కన పోతున్నట్టే ఉంది నాకైతే. లారీలు ట్రాక్టర్లు చూస్తేనే భయం వేస్తుంది. అసలు వచ్చేటప్పుడు నేను ఎందుకు అంత భయపడ్డానంటే, వెళ్తున్నప్పుడు ఒక ట్రాక్టర్ ఫుల్ లోడుగా ఉందన్నమాట. మేము వెనకనే ఉన్నాం, వెనకనే అంటే ఒక 10 అడుగుల డిస్టెన్స్ ఉంది. లారీ వాడు మీదకి వచ్చేసరికి ఆ ట్రాక్టర్ అని ఏం చేసిండు, కొంచెం కిందకి రోడ్డు దిగిండు అనమాట. రోడ్డు దిగేసరికి ఆయనకి కంట్రోల్ కాక పాపం పొలంలో పడేటోడే ట్రక్కే ఏం లేదు, అంత పెద్ద ట్రాక్టర్ మీద పడిందంటే ఇంకా చనిపోవడం తప్పితే ఏది ఉండదన్నమాట. అందుకని నాకు అసలు అంత భయం వేసింది. ఫస్ట్ చూడడమే నాకు భయపడ్డా, మళ్ళీ అదొకటి జరిగేసరికి ఇంకా భయం వేసింది. ఇంకా చూడు రాజా పాపం కంట్రోల్ కావట్లేదు అని అంటుండు. మేము వెనకనే ఉన్నాం అనమాట. అమ్మ వద్దులే వెళ్ళక వెళ్ళక ఆ పాప అని కొంచెం స్లో చేసి ఒక 5 నిమిషాలు చూసినాం అనమాట. అలానే పాపం కంట్రోల్ చేసుకున్నాడు, ఒకేసారి బ్రేక్ కొట్టిండు అనమాట, ఆగిపోయింది. ఇక్కడ టోల్ గేట్ పెట్టారంట మా వారికి. పోయినసారి వచ్చినప్పుడు లేదు రాజు, కిరాయికి వచ్చినాం నాగే మేస్త్రికి, అప్పుడైతే లేదు, కానీ ఇప్పుడు టోల్ గేట్ పెట్టారు కదా అని చెప్పేసి అక్కడే ఆపి రీఛార్జ్ చేస్తున్నాం. రీఛార్జ్ చేస్తుంటే ఇక్కడ ఉండే అంటే పోలీసులు ఎవరు ఇక్కడ గార్డ్స్ ఉంటారు కదా, వాళ్ళేమంటున్నారు, పక్క కాపండి సార్ మాకు ఇబ్బంది అయింది, ఎందుకంటే ఇప్పుడు వడ్ల లోడ్లు చాలా వస్తాయి, పక్క కాపుకుండా అంటే మేము అంతసేపు ఏం ఆగం, రీఛార్జ్ చేసుకుంటున్నాం ఆగని చెప్తే సర్లేని ఆపాడు అనమాట. ఎందుకంటే రీఛార్జ్ చేయకపోతే మళ్ళీ డబల్ డబల్ కట్టుకుంటూ పోవాలి, ఎందుకు హ్యాపీ అలా ఎగురుతున్నాం అని కసిరిస్తూ ఉన్నాడు మా హ్యాపీ గారిని. ఎందుకంటే అసలు పోయిందే షాక్ అబ్జర్లు, షాక్ అబ్జర్లు పోయినాయి అనేది కొంచెం చిన్నగా నిమ్మలంగా పోతుంది, అందులో ఈ రోడ్డు కూడా బాగాలేదని. చూసారు కదా, నేను చెప్తూనే ఉన్నా ఎన్ని ట్రక్కులు ఎన్ని లారీలు అసలుకి. అగోరాజీ ఫ్యాక్టరీలు ఎక్కువ ఇటు సైడ్ రైస్ ఫ్యాక్టరీస్ కూడా ఎలా అంటే వడ్లు వరుసమ్మడి పెట్టారన్నమాట ట్రాక్టర్లు లారీలు అన్నీ, అవన్నీ ఇంకా జల్లించుకోవడానికి వడ్లు పట్టడానికి అని చెప్పి. నేను అసలు ఇన్ని టేకులు అసలు తీసుకొని వాయిస్ ఇవ్వడానికి, కానీ నాకు ఫుల్ జలుబు చేసింది అనమాట. వాయిస్ ఇద్దానంటే కూడా గొంతు నొప్పులేస్తుంది, దగ్గు వస్తుంది మధ్యలో మధ్యలో. ఆ ఊరికే ఆపాలంటే అసలుకి చిరాకేస్తుంది, ఇన్ని టేకులు తీసుకోలేదు ఎప్పుడు అని అదే చెప్తున్నా నేను. నేను వాయిస్ చెప్పడం మొదలు పెడితే ఒక్క 2-3 సార్లు ఆపుతా అంతే, నాన్ స్టాప్గా చెప్తూనే ఉంటా. కానీ ఇన్నిసార్లు ఆపాలంటే చిరాకేస్తుంది. నన్ను ఎవరైనా తెలియని వాళ్ళైనా తెలిసిన వాళ్ళైనా మా ఫ్రెండ్స్ అంటా ఉంటారు, నీకు మీ అమ్మ చిన్నప్పుడు వస ఎక్కువ పోసినట్టుంది అందుకు ఇంతగానం మాట్లాడతారు, లోడ లోడ గొంతు నొప్పి లేవదా అని అంటారు అనమాట. అలా వాగేదాన్ని ఆ వాగడం ఇలా నాకు యూట్యూబ్కి, ఇన్స్టాకి, యూట్యూబ్ షార్ట్స్కి ఇలా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూసారు కదా మొత్తం ఇవి మిల్లులు అంట, ఫ్యాక్టరీలు, రైస్ మిల్లులు ఇవి ఉంటవి రాజు ఇక్కడే మిర్యాలగూడ సైడ్ అని చెప్తున్నాడు. ఆహా అవునా అని వింటూ ఉన్నదే. చూడండి అసలు నేను ఎటు తీయాలో కూడా తెలియట్లేదు నాకు వీడియో. ఇటు తీసేసరికి ఇటు ఒక మిల్లు ఫ్యాక్టరీ ఏదో ఒకటి వస్తుంది అనమాట. ఫోన్ అటు ఇటు తిప్పుతా ఉంటే మా హ్యాపీగా హడావిడి చూడాలి, మమ్మీ ఇది వీడియోది అది వీడియోది, ఇగో ఈ ఇక్కడ వీడియోది ఇది బాగుంది మమ్మీ పెద్దగా అని వీళ్ళ హడావిడి ఎక్కువైద్ది నాకైతే అనుకోండి. మా పాప కూడా అంతే, వాడంటుంటే ఆమె వచ్చి రాని మాటలతో ఆమె అంతే గోల గోల చేస్తూ ఉంటుంది మా పాప కూడా. ఇంక ఇటు అటు రోడ్ సైడే ఉన్నాయి చూడండి చాలా ఫ్యాక్టరీలు, మిల్లులు. ఇవన్నీ ఎక్కువ శాతం రైస్ మిల్లులు అంట. చూడండి, లారీ కూడా రోడ్ పక్కనే ఆపుంది. ఇంకా నేను ఇటు సైడ్ రావడం ఫస్ట్ టైం కాబట్టి నాకు కొంచెం అంతే అట్లా ఉందన్నమాట, అవునా ఇన్ని ఉన్నాయా అని. ఎందుకంటే మన కోదాడ సైడ్ ఇన్ని ఉండవు కదా, మనది ఏంటంటే మొత్తం పోయినావా వచ్చినావా చూసినావా అన్నట్టు ఉంటుంది. మా కోదాడ అంత పీస్ఫుల్ అనమాట, ఏవి ఎక్కువ ఉండవు. హాస్పిటల్స్, కాలేజీలు ఇవి మాత్రం బాగుంటాయి కోదాడలో అయితే. స్టడీ పరంగా అయితే బాగుంటుంది కోదాడికి, మంచి స్టడీ ఉంటుంది అనమాట.
అసలే
రోడ్డు బాగాలేదంటే పాపను కూర్చోబెట్టుకున్నాడు, ఎందుకంటే అది వెళ్తా వెళ్తా అని ఏడుస్తుంది వాళ్ళ డాడీ దగ్గరికి. అలా ఒక్క టేక్ తీసేసుకున్న వీడియో నాకు అసలు కోపం వచ్చింది అనమాట, ఎందుకు నువ్వు తీసుకున్నావు అని చెప్పి. మరి ఏడుస్తుంది ఆగట్లేదు, ఏం కాదులే రాజు కూర్చోబెట్టుకుంటలే అని అంటున్నాడు. సర్లే అని చెప్పి ఇచ్చా కానీ నాకైతే ఫుల్ భయం వేస్తుంది అనమాట. ఏ నవ్వుతున్నానే కానీ లోపల ఎంత భయం వేస్తుందో నాకే తెలుసు. ఎందుకంటే నన్ను చూసేసరికి అన్ని లారీలు, ఆ స్కిడ్ కావడం, కొంచెం ఆ ట్రాక్టర్ భయమే అనిపిస్తుంది.
ఎట్లయినా
కాకపోతే తప్పదులేండి, మా వారి డ్రైవింగ్ మీద ఫుల్ కాన్ఫిడెంట్ ఉంటుంది నాకు. 100కి 100 ఇస్తా. అంటే మా వారని నేను చెప్పడం కాదు, ఎవరైనా ఫస్ట్ కిరాయికి తీసుకునే వాళ్ళైనా ఎవరైనా సరే మా ఆయన డ్రైవింగ్ అసలు మర్చిపోరు. ఎలా కావాలంటే అలా తోలుతాడు, స్పీడ్కి కావాలా తొందరగా పోవాలా అంతే, సేఫ్గా తీసుకెళ్ళి దించుతాడు అనమాట. ఇప్పుడు నేను ఇందాక చెప్పా కదా ఒక మేస్త్రి అని, ఆయన కూడా అంతే, వాళ్ళ బాబుని ఒక్కడనే ఇచ్చి తోలుతాడు. దింపడానికి ఒక్కోసారి వాళ్ళు వెళ్ళినా పికప్ మాత్రం ఒక్కడే వెళ్తాడు, ఒక్కడే తీసుకొస్తాడు అనమాట. అంత నమ్మకం మా ఆయన అంటే. అంటే డ్రైవింగ్ పరంగా మంచిగా తోలుతాడు, మనం పక్కన ఉండాల్సిన అవసరం లేదు, సేఫ్గా పోయి సేఫ్గా తీసుకొస్తాడు అనే నమ్మకం ఉంటుంది. మా వారిలో బాగా నమ్మేది కూడా అందరూ అంతే, మంచిగా డ్రింక్ చేయడు, ఇంకా సేఫ్గా వెళ్ళి సేఫ్గా తీసుకొస్తాడు, మన ఇంట్లో వాళ్ళని చూసుకున్నట్టే చూసుకుంటాడు అని. అంతే కదా, కస్టమరు హ్యాపీగా ఉంటేనే మనకి ఇంకోసారి వస్తుంటాయి కిరాయిలు.
అలాగని
వాళ్ళ మెప్పు పొందడం కోసం అయితే డ్రైవింగ్ చేయడు, తనకు వచ్చిన విధం అలాంటిది కాబట్టి ఎలా కంఫర్ట్గా కావాలంటే అలా తోలుతూ ఉంటాడు అనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే మిర్యాలగూడ అయితే చేరుకున్నాం అనమాట.
మిర్యాల
మిర్యాలగూడ కొంచెం దాటి కూడా బయటకి అయితే వచ్చేసిన. ఈ షాప్ వచ్చేసి ఇక్కడ రోడ్ ఫేస్లో ఉంది చూడండి. మా వారు అక్కడ నిలబడి మాట్లాడుతున్నారు కదా. ఇంకా మేమైతే కార్లోనే కూర్చున్నాం, రోడ్డు పక్కన ఆపిండు కానీ రోడ్డు పక్కన కూడా మళ్ళీ ట్రక్కులు పోతూనే ఉన్నాయి. ఇంకా మా పిల్లలు వచ్చేసి ఏమంటున్నారు, మేము డోర్ తీసుకొని డాడీ దగ్గరికి వెళ్తాను హ్యాపీ అంటే ఏం కూడా ఊరికే డోర్ తీస్తుంది. అసలు నాకు వచ్చిన కోపానికి, ఎందుకంటే ఇప్పుడు పోయింది ఒక పని మీద, వీళ్ళ హడావిడి ఎక్కువైతుంది, వీళ్ళ గోల ఎక్కువైతుంది, ఏందిరా అని నాకు అసలు అదే కోపం వచ్చి కోపంగా అసలు ఏమనలేక కూర్చున్నా అనమాట.
అలాగే ఈవినింగ్ అయిపోయింది కాబట్టి టీ తాగాలి ఖచ్చితంగా. టీ తాగలేదు, మిస్ అయిపోయాను కాబట్టి నిద్ర వస్తున్నట్టే ఉంది. మా హ్యాపీగాడు కూడా నాకు కావాలి మమ్మీ టీ, నాకు కావాలి అని అంటున్నాడు. సర్లే డాడీ వెళ్ళేటప్పుడు తాగుదామన్నా. మా పాప మాత్రం అసలు ఊరుకోవట్లేదు చూడండి, ఎట్లా పడితే అట్లా చేసిద్ది వాడిని, గిచ్చడం జుట్టు గించడం అలా చేసిద్ది అనమాట. ఇంకా మా కారు ఒకసారి చిన్న యాక్సిడెంట్ అయిందనమాట. ఇక్కడే పెట్టాడంట, మిర్యాలగూడలోనే అయింది యాక్సిడెంట్. ఇక్కడ షెడ్ దగ్గర పెట్టారు రాజే అని చూపెడుతున్నాడు. అదే వీడియో తీసా కానీ నాకు ఎగ్జాక్ట్గా ఎక్కడ అనేది తెలియదు. ఖలీల్ బాయి రెస్టారెంట్ అంట, అంటే దాబా అంట, బాగుంటుంది అక్కడ రాజీ, ఎప్పుడైనా ట్రై చేద్దాం, ఇప్పుడు కాదులే తింటావా అంటే మాకు ఇప్పుడేం ఆకలి కావట్లేదు, మాకు I want tea అని అంటున్నాం మేమైతే. ఇక్కడ ఫిల్టర్ కాఫీ తాగుతారని ఆపినాం. ఆపి వెళ్ళబోతుంటే మా వారు అంటున్నారు నా అవతారం బాగాలేదు రాజీ అని అంటున్నాడు. ఎందుకు ఏమైంది బాగానే ఉన్నావు అంటే లేదు నేను నీటు లేను, ఏదో ఇంకా లోకల్లో కాబట్టి ఇలా బట్టలు వేసుకొని వచ్చిన, లేకపోతే ఇంకా స్మార్ట్గా రెడీ అయ్యొద్దు అని అంటున్నాడు. సరేలే పా నీ సంతోషం ఎందుకు కాదన్నాళ్ళు, అక్కడెక్కడ తాగుదాం పా అని మళ్ళీ పోనిచ్చామన్నమాట. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ఎందుకు కోదాడలో ఉండవా ఇవే సామాన్లు అక్కడ తీసుకోవచ్చు కదా, ఎందుకు ఇంత దూరం వచ్చి అని అనుకోవచ్చు. కానీ కోదాడలో మాకు కోదాడలో కన్నా ఇక్కడ తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటే కొంచెం రేటు కూడా తగ్గిస్తారు కదా అలా అని చెప్పేసి. నిజంగానే మాకు వేరియేషన్ తెలిసింది, అంటే తెలిసిన వాళ్ళు కాబట్టి కొంచెం రూపాయి అటు ఇటు చూసిస్తారు. అవి సామాన్లు కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటాయి. కోదాడలో అయితే మాకు ఎక్కువనే చెప్పారనమాట. కానీ ఇప్పటికిప్పటికి వేయించాలి మేము షాక్ అబ్జర్లు, ఎందుకంటే కిరాయిలు వస్తున్నాయి. షాక్ అబ్జర్లు లేవని లోకల్ కిరాయిల వరకే తోలుతున్నాడు. ఇన్ని రోజులు అంటే కొంచెం అడ్జస్ట్ కాక, డబ్బులు అడ్జస్ట్ కాక అలానే ఉండిపోయినాం అనమాట. సరేలే ఇంకా ఇప్పుడు ఉన్నాయి కదా వెళ్ళి తెచ్చుకుందాం, ఎక్కడ తక్కువ దొరికితే అక్కడే తెచ్చుకుందాం అని చెప్పేసి పని వాళ్ళ 500 డీజిల్ కొట్టించుకొని మరీ మేమైతే ప్రయాణం అయినాం అనమాట మిర్యాలగూడకి. ఇంకా వెళ్ళి అక్కడే తెచ్చుకున్నాం. మాకు ఎంత అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ 20 చెప్తే అక్కడ మాకు 14కి 15కి అలా ఇచ్చారనమాట. ఒక 5,000 సేవ్ అయినట్లే కదా అని నేను చెప్పింది ఓన్లీ ఎగ్జాంపులేనండి, అదే కరెక్ట్ రేటు కాదు, ఓకేనా. ఇక్కడ ఏదో నేడింజర్లా ఏదో ఊరు చెప్పాడు, నాకు సమ్ గుర్తులేదనమాట. మిర్యాలగూడ సైడ్ అదే అట్టుంది ఉండేది. ఇక్కడ ఆగాము, ఎందుకనంటే ఏమన్నా టిఫిన్ తీసుకుంటావా రాజు, తింటావా ఏమన్నానంటే నాకేం వద్దు కానీ పిల్లలకి ఏమైనా తీసుకొని రా అనేది చెప్పా. కానీ అక్కడ ఫోన్పే అవి పనిచేయట్లేదంట. సర్లే అని చెప్పి కొంచెం ముందుకైతే వస్తున్నాం. మా పిల్లలకి ఏదన్నా తినిపిద్దానని, సరే వచ్చేటప్పుడు సమ్ బిస్కెట్లు అవి ఇవి తింటారు కానీ ఎలా అయినా సరే పాపం ఈ పాటికి ఏదో ఒక రౌండ్ వేస్తూనే ఉంటారు ఇంటి దగ్గర ఉంటే. పాలు అనుకుంటా, బ్రెడ్ అని, బిస్కెట్లు అని అవి ఇవి. నేను ఇంకా దోశలు కూడా వేస్తుంటా కదా ఈవినింగ్ టైంలో కూడా మా బాబుకి వేస్తుంటా అప్పుడప్పుడు. ఇంకా పిల్లలకి వచ్చేసి బోండాలు తీసుకొని వచ్చాడు, కొంచెం అవే మాకు అందుబాటులో ఉన్నాయి అన్నమాట. ఇంకా దూరం వెళ్తే ఉండేటే కానీ మనకు దొరికే తీసుకుందాం చెప్పి తీసుకున్నాం. ఇంకా మేమైతే బజ్జీలు తీసుకున్నాం, మేమిద్దరం బజ్జీలు. ఇంకా అక్కడే కూర్చొని తింటున్నాం. అందులోకి అయితే టమాటా చట్నీ ఇచ్చారు, బోండాలోకి మాత్రం పల్లి చట్నీ ఇచ్చారు. ఇంకా మా పిల్లలు ఇద్దరు వెనక కూర్చొని తింటారు, నేను మా ఆయన మాత్రం నువ్వు తినలే ఫస్ట్, నేనేముంది నువ్వు డ్రైవింగ్ చేస్తున్నప్పుడైనా వెనక తింటానంటే వద్దులే ఇప్పుడే తినని తినిపెడుతున్నాడు అనమాట.
ముందర సీట్లో కూర్చొని
నాకు యూట్యూబ్కి పర్లేదు బాగానే సపోర్ట్ ఉంటుందిలే, కానీ నాకు ఎలాంటి హెల్ప్ చేయడానికి అది ఒక్క బాధే ఉంటుంది నాకు. ఎందుకంటే ప్రతిదీ నేనే చేసుకోవాలన్నమాట. తమ్మేలైనా ట్యాక్స్ అయినా ఇట్లా వాయిస్లైనా ఏవైనా సరే కొంచెం సపోర్ట్ ఉంటే నాకు కూడా బటన్ తగ్గిద్దని నా ఫీలింగ్. కానీ అలాంటి ఆలోచన కూడా నాకు అసలు అనవసరం. <laughs> మా ఆయన అసలు ఆయనకే సరిపోతుంటుంది, కానీ నాది నేనే అనమాట. ఇంకెక్కడైతే తింటున్నాం అనమాట పిల్లలకి. ఇంకా నేను కూడా మా పాపకి ఒక బజ్జీ అయితే ఇచ్చా. ఎలా అంటే మిరపకాయ తీసేసి ఇచ్చా. ఇలా కూర్చుంటే కొంచెం కంఫర్ట్గా ఉందన్నమాట నాకు, అందుకని కోసేపు అంటే కొంచెంసేపు ఇలా కూర్చుంటా అని చెప్పి కూర్చున్నా. ఇంకా వెంట కావాలి టీ కావాలని మొత్తుకుంటా ఉన్నావు నేను మా హ్యాపీ గాడు.
టీ
సరేలే ముందులో తాగుతాని, కానీ అది ప్యాస్కోలో పట్టించారు, అది ఎప్పటిదో రాజీ, వద్దులే హుజూర్ నగర్లో తాగుదానులే అని అన్నాడు. సరేలే కొంచెం దూరమేగా హుజూర్ నగర్ దాకా ఎందుకు, మనం ఇంటికి పోయాక కోదాడ పోయాక అక్కడ తాగుదానిలే మన ఇంట్లో అని అంటే, లేదులే వద్దు తలకాయ నొప్పి లేస్తుంది పాప, నీకు కూడా జలుబు చేసింది కదా, తాగితే కొంచెం రిలీఫ్ ఉంటుంది అని అంటుండు. చూడండి హుజూర్ నగర్ అంట సేమ్ యాస్టీజ్ కోదాడ లెక్కనే ఉంది కదా, నాకైతే అది అలాగనే అనిపించింది. సేమ్ అటు సైడ్ పూల కొట్లు, ఇటు సైడ్ మొత్తం బేకరీలు, సేమ్ అలానే అనిపిస్తుంది నాకైతే హుజూర్ నగర్. ఇది నేను ఎన్నోసారి ఒక మూడోసారి అట్టుంది రావడం, ఎప్పుడు వచ్చినా అలానే కన్ఫ్యూజ్ అవుతుంటాను. మా ఆయన అంటాడు నీ మట్టి బుర్రకు తెలియదు లేరా అని జోకులు వేస్తుంటాడు నా మీద. ఇంకా ఫైనల్ టీ అయితే తీసుకుని వచ్చాడు, కానీ పిచ్చ కాళ్ళు కాలుతుంది, పిచ్చ కాలుల్లో ఇంకా నాకు టాయిలెట్ వస్తుందని అంటుండు. ఇంకా నేను అసలు ఏమనాలో కూడా నాకేం అర్థం కావట్లేదు వాడిని. సర్లే కాసేపు ముందు పోయాక అక్కడ ఆపుతాడు, అక్కడ పోసుకుందులే అని చెప్పిన. టీ తాగురా అంటే నాకు వద్దు అంత వేడిగా ఉందని అంటే సర్లే అని కొంచెం తాగి వాడికైతే చల్లార్పిచ్చా అనమాట. ఇంకా మా పాప చూడండి ఇంక ఆటలాడుతుంది, అట్లా దూకమాకురా అని చెప్తుంటే మళ్ళీ అంతే చేస్తుంది.
ఎందుకంటే టీ ఇక్కడ ఎదురుగా పెట్టా గ్లాస్ దగ్గర వాడిది, నేనేమో తాగుతున్నా, పాప ఏమో ఎగురులు పెడుతుంది, దాంతోపాటు వీడు కూడా అలానే చేస్తాడు. అయిందా అని వచ్చి గ్లాసుల కోసం నిలబడ్డాడు మా ఆయన వచ్చేసి. సర్లే తాగుతున్నా రాగా అని చెప్తే సర్లే తాగండి, చిన్నగానే తాగండి గొంతులు కాల్చుకుని అని అంటున్నాడు అనమాట. ఇక ఇక్కడైతే ఇక మా
ఎంత టీ అని అంటే ఇక్కడ 10 రూపీస్ రాజు, బాగుంటుంది. ఎప్పుడైనా హుజూర్ నగర్ ఇటు సైడ్ వస్తే ఇక్కడే తాగుతాం, ఇక్కడే బాగుంటుంది. ఫ్రెష్గా పెట్టిస్తారు ఎప్పటికప్పటికి మన కళ్ళ ముందే. అక్కడ డికాషన్ కాగుతూనే ఉంటుంది, ఇటు పాలు కాగుతాయి. మనం టీ అని చెప్పగానే డికాషన్ పాలు రెండు కలిపేసి మనకి ఇస్తాడు, చాలా టేస్ట్ ఉంటుంది.
ఇక్కడ కోదాడలో తాగిన ఫీల్ వస్తుంది అని అంటున్నాను అనమాట. నాకు కూడా అలానే అనిపించింది, చిక్కగా ఉంది, ఎక్కువ థిక్నెస్ అనమాట.
ఇంకా సర్లే అని చెప్పేసి మా వాడు సుస్తుగానే ఆపేసినాం అనమాట. ఆపేసి ఇంకా వాడు
ఇంకా మొత్తానికైతే కోదాడకైతే ఎంటర్ అవుతున్నాం ఇప్పుడే. ఇక్కడ కొత్తగా ఇది పెట్టారు చూసారు కదా, కోదాడ భద్రాచలం మేళ చెరువు అని అన్ని పెట్టారనమాట.
నా ప్రతి వీడియోలో చూడండి, ఇది తీయడానికి నేను ఎంత ట్రై చేస్తున్నా కానీ ఒక్కసారి కూడా పర్ఫెక్ట్ రాదు. ఇంక ఎప్పుడైనా ఇంతే బండిలో లేకపోతే నా హైట్ సరిపోదో తెలియదు, ఇప్పుడు తీద్దానన్నా పర్ఫెక్ట్ రాదు. సరేలే అని వదిలేసిన, అసలు చాలాసార్లు కూడా తీయడమే మానేసిన. కానీ ఇప్పుడన్నా వస్తుంది అనుకుంటే మధ్యలో ఆ లారీ అడ్డం వచ్చింది.
ఇంకైతే కోదాడకైతే ఎంటర్ అయిపోయాను. ఆహా, అన్ని చూసి కోదాడ చూస్తే ప్రాణం పోయి ప్రాణం వచ్చింది నాకైతే. ఎందుకంటే అంతటి వైలెన్స్ తర్వాత అస్సలు ఎట్లయినా మన ఊరు మన గాలి తలగాల్సిందే. అదే అంటుంటే మా ఆయనతోని నేను, అందుకే రాజు 3 రోజులు 4 రోజులు ఉందంటే నాకు అసలు పోబుద్ది కాదు, ఎలా అయినా సరే కోదాడలో ఉండాలి అన్న ఫీలే బాగుంటుంది అని అంటున్నాను అనమాట. ఎప్పటికైనా సరే కోదాడలో ఒక సొంత ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉండాలని అయితే నా కోరిక. ఇంకా అది ఎప్పుడు తీరిద్దో చూడాలి ఫ్రెండ్స్. ఈ ఇందిరమ్మ ఇల్లునన్నా మా పేరు వస్తే బాగాని ప్రతిరోజు అనుకుంటా కానీ అది వచ్చినాడు చూడాలి, వస్తే బాగుండు. కాకపోతే చెప్పలేం, మొత్తం అంతా రాజకీయం కదా, చూడాలి ఇంకా. సో ఇదే అనమాట ఈరోజు వీడియో వచ్చేసి. సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Bye bye friends.